సభకు నమస్కారం. పుట్టపర్తి నియోజకవర్గం పదకొండవ క్లస్టర్ అమడగూరు మండలం సార్. అమడగూరు మండలంలో ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఓటర్స్ ఉన్నారు సార్. ఐదు యూనిట్లు ఉన్నాయి సార్. ఎనభై నాలుగు పల్లెలు ఉన్నాయి సార్. పదహైదు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి సార్. అమడగూరు మండలంలో పది పంచాయతీలు కాను అందరూ కలుసుకొని బూత్ కన్వీనర్లు ఇరవై ఆరు మంది ఉన్నారు సార్. బాదుడే బాదుడే ప్రోగ్రాం కానీ, ఇదేమి కర్మ ప్రోగ్రాం కానీ, ఇంకోటి సార్ గౌరవ సభలు అయితేనేమి, పల్లె రఘునాథ్ రెడ్డి సారు ఆదేశాల మేరకు మేము ప్రతి గ్రామంలో ప్రతి పల్లికి వెళ్ళి మిషన్ కాల్స్ ఇవ్వడం జరిగింది. రచ్చబండ కార్యక్రమం జరిగింది సార్. మేము ఒక సంకల్పం సార్, నా వయసు ముప్పై ఐదు సంవత్సరంలో ఉన్నప్పుడు పెరటాల రవి సారు చనిపోతే అమడగూరు మండలంలో పదకొండు బై బై కేసు పెట్టి ఇదే కడప జైల్లో ఇరవై మూడు రోజులు ఉన్నాం సార్. అప్పుడు మా పల్లె రఘునాథ్ రెడ్డి సారు అందరికీ బెయిల్ తెచ్చి ఆరు సంవత్సరములు కేసు తిరిగాం సార్. మండల పార్టీ కన్వీనర్గా మా సార్ ఆదేశాల మేరకు నేను మూడు సంవత్సరం నుంచి పనిచేస్తున్నాం సార్. కరోనా సమయంలో ఇంటింటికి పల్లె సార్ పల్లె రఘునాథ్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో పది కేజీలు కూరగాయలు పంపిణీ, నిత్యావసర సరుకులు మన నియోజకవర్గ వ్యాప్తంగా తిరిగాం సార్. అది కర్ణాటక బాగేపల్లి నుంచి కూరగాయలు పంపిణీ కూడా చేశాం సార్. సారు చనిపోయిన వారు కానీ, వివాహాలు కానీ, ఒక శ్రీమంతాలు కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో పల్లె పల్లెల్లో తిరుగుకుంటూ ఇదే మా పల్లె ఉమా మేడం గారు స్వర్గస్థులైనందున నేను మీకు అంకితమని చెప్పి ప్రతి ఒక్క ఊర్లోనూ ప్రతి ఒక్క ప్రోగ్రాముకు అనుక్షణము అందుబాటులో ఉంటూ మాతో కలిసిమెలిసి మాకు కుటుంబ సభ్యుడుగా ఉంటూ మేము అందరము కలిసి పనిచేస్తున్నాం సార్. మీరు ఏ శబ్దం చేశారు? ఇది కౌరవ సభ కాదు, శాసనసభ కాదు, ఇది కౌరవ సభ. తిరిగి ముఖ్యమంత్రిగా నేను ఈ సభకు అడుగుపెట్టేంత వరకు రానని శబ్దం చేశారు. ఆ సంకల్పంతో మేము పనిచేస్తాం సార్. మేము ఇంకా వేరే కర్తవ్యం ఏం లేదు సార్, మీకోసం మేము పనిచేస్తాం సార్. ఈ అవకాశం ఇచ్చిన జాతీయ అధ్యక్షుల వారికి మేము రుణపడి ఉండి మేము అంకిత భావంతో పనిచేస్తాం సార్.
ఇప్పుడు గోపాల్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు ఇండ్లుంటే ఆరు వేల ఎనిమిది వందల యాభై ఇండ్లు పూర్తి చేశారు. Ninety eight point seven three percent. మండల పార్టీ అధ్యక్షుడిగా, క్లస్టర్ ఇన్ఛార్జిగా రెండు కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నారు. ఇదే నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్క నాయకుడు బాధ్యత తీసుకున్న తర్వాత ఆ బాధ్యతని జవాబుదారితనంతో నిర్వహిస్తే తెలుగుదేశం పార్టీకి తిరుగుండదు. గోపాల్ రెడ్డి గారిని రెండు పదవుల్లో న్యాయం చేసిన దానికి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది ఒక స్ఫూర్తిగా ఉండాలి. Thank you Gopal.